హాయ్ హలో అందరికీ. భద్రాచలం వద్ద ఇప్పుడున్న పరిస్థితి చూడండి. మనం భద్రాచలం బ్రిడ్జ్ మీద అన్నమాట ఇది. గోదావరి చూసారంత అంటే ఒక 2 ఫీట్స్ అయితే తగ్గిందనమాట. నిన్నైతే 53 మూడో ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేశారు. ఇప్పుడైతే మళ్ళీ ఒక 2 ఫీట్స్ తగ్గింది, అలాగే నిలకడ ఉందన్నమాట. వరదకి చూడండి ఎలా బురద మొత్తం చెత్త చెదారం అంతా కొట్టకొచ్చింది. ఇక్కడ వచ్చేసి వాటర్ చూసారు కదా ఎలా వెళ్తున్నాయో. భద్రాచలం దగ్గర ఇంత ఉధృత ఎప్పుడు 2022లోనూ చూసాము, మళ్ళీ ఇలానే వస్తుందన్నమాట. అందుకనే ముందు ఆల్రెడీ ఒకసారి దెబ్బతినున్నారు కాబట్టి అధికారులు ఫస్ట్ ముందుగానే దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేపించి పునరావాస కేంద్రాలకైతే తరలించారు. ఇది భద్రాచలం బ్రిడ్జ్ అన్నమాట. ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వాటర్ మొత్తం ఎక్కడికెక్కడికి అధికారులను పెట్టారనమాట. పోలీసు వాళ్ళు ఎక్కడికెక్కడికి కాపలా ఉన్నారు, దగ్గరికి వెళ్ళనివ్వకుండా చాలామంది దగ్గర. ఇక్కడ మనకి టెంపుల్ ఏరియా అనమాట. ఆల్రెడీ కింద వైపు మొత్తం ముంచేసింది, ఏం లేదు, అందుకే అటువైపు వెళ్ళనివ్వకుండా ఉంచారు. చూడండి. అధికారులు చూడండి ఎలా ఉన్నారో అక్కడ పోలీసులు ఎక్కడికెక్కడికి కాపలా ఉన్నారనమాట, చిన్నపిల్లలు వెళ్ళకుండా. నచ్చితే లైక్ చేయండి.